ఆవకాయ్ బిర్యానీ సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన బిందు మాధవి ఆ తర్వాత తెలుగు మరియు తమిళ భాషలలో చాలా సినిమాలు చేసింది. కానీ ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మాత్రం అందుకోలేకపోయింది. 2017లో తమిళ్ బిగ్ బాస్ సీజన్ 1కి వెళ్లిన బిందు మాధవి ఫైనల్స్ దాకా వెళ్ళింది. తాజాగా తెలుగు బిగ్ బాస్ నాన్ స్టాప్ కి వెళ్లిన బిందు మాధవి ఈసారి టైటిల్ ని గెలుచుకుని అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పటిదాకా తెలుగు బిగ్ బాస్ చరిత్రలో గెలిచిన మొట్టమొదటి మహిళా కంటెస్టెంట్ గా బిందు మాధవి అందరి ఆదరణ అందుకుంది. బిగ్ బాస్ తర్వాత ఈమెకి ఆఫర్ల మీద ఆఫర్లు వచ్చి పడుతున్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం బిందు మాధవి ఇప్పుడు రెమ్యునరేషన్ కూడా బాగా పెంచేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఒక సినిమాకి గాను బిందు మాధవి 50 నుంచి 60 లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. గతంలో సినిమాకి 70,000 నుంచి 1,25,000 వరకు తీసుకున్న ఈ భామ ఇప్పుడు భారీగా తన రెమ్యునరేషన్ పెంచేసింది. మరి అంత రెమ్యునరేషన్ ఇచ్చి బిందు మాధవికి సినిమా ఆఫర్ ఎవరైనా ఇస్తారో లేదో వేచి చూడాలి.